ఉంగరం గుర్తు వచ్చింది. ఇండిపెండెంట్గా నేను నా ఉంగరం గుర్తు వచ్చింది, మీద ఫస్ట్ నెంబర్ ఉంటుంది. దయచేసి నేను ఇప్పటికీ ఒకసారి ఎంపీటీసీ ఓడిపోయినా, ఒకసారి మోసం చేసి సర్పంచ్ కూడా తీసుకుర్రు. నా పేరు గడ్డమీది శ్రీనివాస్. నేను చొల్లేరు గ్రామ నివాసిని. ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా చొల్లేరు సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నాది ఉంగరం గుర్తు. నేను గత 35 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ ఎన్ఎస్యూఐ నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవ చేసుకుంటూ వచ్చిన. ఒకసారి ఎంపీటీసీ పోటీ చేసి ఓడిపోయినా, ఒకసారి వార్డు మెంబర్గా కూడా గెలిచిన. మొన్నసారి కూడా, అంతకుముందుసారి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి చేసిన, కానీ కొన్ని కారణాల వల్ల నన్ను బ్లాక్మెయిల్ చేసి అప్పుడు కూడా ఊకుంచడం జరిగింది. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ఇప్పుడు కూడా నాకు టికెట్ ఇస్తా అని, లాస్ట్ వరకు ఇస్తా, నువ్వే నీకే ఇస్తా అని చెప్పి నాకు మోసం చేయడం జరిగింది. కాబట్టి నేను చొల్లేరు గ్రామ ఇండిపెండెంట్ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. కాబట్టి అందరూ చొల్లేరు గ్రామ ప్రజలు, అన్న, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కలిసి నన్ను ఓటేసి గెలిపిస్తే ఈ గ్రామానికి ఒకసారి నా వంతుగా సేవ చేయాలని ఆలోచనతో వచ్చిన. నేను ఇన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా, ఒక్కసారి కూడా నాకు అవకాశం రాలే. ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వాలని మా ప్రజలందరినీ నేను వేడుకుంటున్నా. కాబట్టి దయచేసి అన్ని రంగాల్లో అభివృద్ధి కానీ, ఎవరికి ఏం సమస్యలు ఉన్నా, ఏం అలా ఆపద సాపద ఉన్నా నేను ముందుంటా. ఇంకా ముందున్నా, ఇప్పటివరకు కూడా, ఇప్పుడు కూడా ఉంటా. ప్రతి ఒక్కరి కష్టాల్లో నేను పాలు పంచుకొని వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళ సమస్యలను నేను పరిష్కారం చేస్తా. కాబట్టి అందరూ దయచేసి నా మీద నమ్మకం ఉంచుకొని నన్ను ఈ ఒక్కసారి, ఇక నాకు 10 సార్లు కావాలి, ఇన్నిసార్లు కావాలని లేదు, ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే నాదేందో, నా నిజాయితీ ఏందో నేను నిరూపించుకుంటా. నా ఊరును కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తా. దయచేసి నాకు ఒకసారి అవకాశం ఇవ్వాలని అందరికీ, నా చొల్లేరు ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. గుర్తు ఉంగరం గుర్తు మీదనే ఉంటుంది. ఫస్ట్ గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తు ఫస్ట్ మీదనే ఉంటుంది. ఇట్లా ఈ ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని మీ అందరినీ వేడుకుంటున్నా. అందరికీ నమస్కారం చేసి.